Hi all, welcome back to one more cooking vlog. ఈరోజు వీడియోలో రెసిపీ ఏంటంటే పచ్చి కందిగింజలతో గ్రేవీ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. మా సైడ్ అయితే దీన్ని kandhiginjala pulusu అంటారు. ఇదైతే రైస్ లేక కానీ రాగి సంగట్లేక కానీ పూరి చపాతి దేనికైనా బాగుంటుంది. బట్ పూరికి అయితే ఇంకా ఫేమస్, చాలా బాగుంటుంది. ఫస్ట్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. మనము మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం అల్లం, వెల్లుల్లి, ఆనియన్, ఎండు కొబ్బరి ఇవంతా వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మంచి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెసిపీ కోసం ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి ఆనియన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇందులోనే ఒక టూ టమాటాస్ చిన్నవైతే, పెద్దదైతే వన్ చాలు. టమాటా ముక్కలు యాడ్ చేసి కొద్దిగా పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసి టమాటా మెత్తగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ బాగా వేగిన తర్వాత మనకి ఆయిల్ కొద్దిగా పైకి తేలుద్ది. అప్పుడు one and half table spoon కారం అండ్ టే టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. కారం అనేది మనం మన స్పైసీకి సరిపడా అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవంతా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఇవంతా మిక్స్ అయ్యి వేగిన తర్వాత కందిగింజల్ని యాడ్ చేసుకోవాలి. గింజలకి బాగా మసాలా పట్టేలాగా మొత్తం కలుపుతూ వేగనివ్వాలన్నమాట. ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత మనము గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. What one and one glass or one and half glass మన గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈలోపు మనము పల్లీ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. వేయించిన పల్లీల్ని ఇలా మిక్సీలోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ యాడ్ చేయడం వల్ల గ్రేవీ అనేది బాగా థిక్గా అండ్ టేస్టీగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. సో వన్ విజిల్ తర్వాత చూసారా ఆయిల్ ఎంత బాగా ఎక్స్ట్రాక్ట్ అయిందో. సో కుక్ బాగా అయింది. మరి ఎక్కువగా కూడా ఉడకనివ్వకూడదు, ఇలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీ పేస్ట్ యాడ్ చేసి కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని ఇంకా ఆపేసుకోవాలి స్టవ్. అంతే. ఈ రెసిపీ చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. kandhiginjala pulusu రెడీ. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. And ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye.